హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తున్నాను. వీడియో ఏంటంటే మీరైతే స్కిప్ చేయకుండా మొత్తం వీడియో మొత్తం చూడండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. మన ఛానల్ అయితే ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా training సంబంధించినటువంటి అనుమానం ఉంటే, వీడియో కావాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళి చూడండి. ఇంకా ఏదైనా ఛానల్లో లేకపోతే మీరు కామెంట్ చేయండి, మీకు సంబంధించినటువంటి వీడియో చేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. ఓకే, ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఏంటంటే ప్రొబేషన్కి సంబంధించినటువంటి వీడియో, చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లోనే కాదు, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఈ ప్రొబేషన్ పీరియడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఒక ఉద్యోగి పర్మనెంట్ ఉద్యోగిగా గుర్తించబడాలి అంటే ప్రొబేషన్ అనేది కంప్లీట్ అవ్వాలి. ఈ ప్రొబేషన్ అనేది ఎందుకు పెడతారంటే ఒక ఉద్యోగి యొక్క క్యారెక్టర్ ఎలా ఉంటుంది, బిహేవియర్ ఎలా ఉంటుంది, డిసిప్లిన్ ఏ విధంగా ఉంది, ఈ వ్యక్తి డిసిప్లిన్గా బాగున్నాడు, అంత పర్వాలేదు అనుకున్నప్పుడు మాత్రమే అతనికి ప్రొబేషన్ అనేది డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఇక పోలీస్ డిపార్ట్మెంట్కి వస్తే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ప్రొబేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాగ మనం ఎప్పుడైతే డ్యూటీ ఆఫ్ జాయినింగ్ ఉంటుందో ఆ జాయినింగ్ డేట్ నుండి రెండు సంవత్సరాల కాలం కంటిన్యూగా డ్యూటీ చేయవలసినటువంటి అవసరం ఉంటుందన్నమాట. అలా కంటిన్యూగా చేసిన వాళ్ళకి మాత్రమే ప్రొబేషన్ డిక్లేర్ అవుతుంది. ఎప్పుడైతే మనం వన్ ఇయర్ కంప్లీట్ చేస్తామో, విధి నిర్వహణలో వన్ ఇయర్ కంప్లీట్ చేసిన వెంటనే మనకైతే ఒక ఇంక్రిమెంట్ అనేది పడుతుంది. డిఎల్ ఇస్తే డిఎల్ రెగ్యులర్గా ఆరు నెలలకు డిఏ ఇస్తారు. ఇచ్చినప్పుడు డిఎల్ యాడ్ అవుతుంటాయి. ఇప్పుడు మనకి జీతం ఎలా పెరుగుద్ది అనేది కూడా అడిగారు కదా మీరు. ప్రతి ఆరు నెలలకి ఒక డిఏ అనేది ఇస్తారో ఆ విధంగా సంవత్సరానికి రెండు డిఏలు వస్తాయి. రెండు డిఏలు మనకి కలుస్తాయి. సంవత్సరానికి ఒక ఇంక్రిమెంట్ వస్తుంది, ఆ ఇంక్రిమెంట్ కలుస్తుంది. ఇక రెండో ఇంక్రిమెంట్ కాక మన salary లో ఎప్పుడు యాడ్ అవుతుంది అంటే మనకి ప్రొబేషన్ డిక్లరేషన్ అవ్వాలి. ప్రొబేషన్లో మనకు సంబంధించినటువంటి ఆఫీసర్స్ వాళ్ళు రాసి పంపిస్తారన్నమాట. ఈ అబ్బాయి పర్లేదు, బాగా చేశాడు ఉద్యోగం, ఎక్కడ ఆబ్సెంట్ లేదు, మంచి క్యారెక్టర్, మంచి బిహేవియర్ అని ఎప్పుడైతే రాస్తారో అప్పుడు రాసిన తర్వాత ప్రొబేషన్ టెస్ట్ ఉంటుంది ఒకటి, ప్రొబేషన్ టెస్ట్. ఆ టెస్ట్ సంబంధించి ఆ టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఆ టెస్ట్కి మంచి యూనిఫామ్ వేసుకెళ్ళాలి, మంచి క్యాప్ పెట్టుకెళ్ళాలి, మంచి బెల్ట్, మంచి షూ, మంచి పాలిష్ చేసిన షూ పెట్టుకుని వెళ్ళిన తర్వాత అక్కడ మనకి ప్రొబేషన్కి సంబంధించినటువంటి ఒక ఆఫీసర్ గారు వస్తారు. ఆ ఆఫీసర్ గారు ప్రొబేషన్ టెస్ట్ పెడతారు. దానికి సంబంధించిన వెపన్ నాలెడ్జ్ కానీ, వైవా క్వశ్చన్స్ కానీ అవన్నీ అడుగుతారన్నమాట. వెపన్ మీద మనకి ఎంత నాలెడ్జ్ ఉంది, వెపన్ ఎలా మనం విడదీస్తున్నాం, వాటి పేర్లు ఏంటి అవన్నీ చెప్పేస్తారు. ఇది ఎవరికి సంబంధించిన వెపన్, ఆ విధంగా కొన్ని వెపన్స్ సంబంధించినటువంటి వివరాలు అయితే అడగడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరైతే టూ ఇయర్స్ కంప్లీట్ చేస్తారో ఆ టూ ఇయర్స్ కంప్లీట్ చేసిన వారికి మాత్రమే ఆ ప్రొబేషన్ అనేది డిక్లేర్ అవడం అనేది జరుగుతుంది. ఇక ప్రొబేషన్ కాలంలో సెలవులు వెళ్ళొచ్చా? మీకున్న ప్రధానమైనటువంటి డౌట్లు ఇయ్యే. ఇప్పుడు ప్రొబేషన్ కాలంలో సెలవులు వెళ్ళొచ్చా? ప్రొబేషన్ కాలంలో ప్రిపరేషన్ చేయడానికి లాంగ్ లీవ్ వెళ్ళిపోవచ్చా? ప్రొబేషన్ కాలంలో ఆబ్సెంట్ అయిపోవచ్చా? ఒకవేళ ఆబ్సెంట్ అయిపోతే ఏం జరుగుతుంది? చెప్పా పెట్టకుండా ఉద్యోగం విడిచిపెట్టి వెళ్ళిపోతే ఏం జరుగుతుంది? ఇటువంటి చాలామంది చాలా ప్రశ్నలు నన్ను అయితే అడిగారు. ఎప్పుడైతే మనకు అవసరాలు ఉన్నాయో, ఖచ్చితంగా చిన్న చిన్న అవసరాలు ఉంటాయి. అవసరాలు వచ్చినప్పుడు సెలవు పెట్టుకుని వెళ్తాం. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, అలాగే పదిహేను రోజులు సెలవు ఉంటాయి. కాబట్టి సెలవులు పెట్టుకున్నంత మాత్రాన ప్రొబేషన్ అనేది ఎక్స్టెన్షన్ కాదు.
అదేవిధంగా సిక్ చేశారనుకో, సిక్ కూడా తక్కువ ఒక ఐదు రోజులు అలా తక్కువ కాలం సిక్ వెళ్ళారనుకోండి, పది రోజుల లోపు సిక్ వెళ్తే దానికి సంబంధించినటువంటి ప్రోబేషన్ కూడా ఎక్స్టెన్షన్ కాదు. అంతకుమించి ఎక్కువ లాంగ్ లీవ్ వెళ్ళిపోదాం, ఎక్స్టెన్షన్ చేసేద్దాం ఎక్స్టెన్షన్ చేసేద్దాం సిఎల్ఈలు ఎక్స్టెన్షన్ చేసేద్దాం, ఆబ్సెంట్ అయిపోదాం అని అనుకున్నప్పుడు ఎక్కువ కాలం సిక్కు వాడినప్పుడు మాత్రం ఆ సర్వీసు పరిగణించబడదు. పరిగణించబడదు కాక దానికి సంబంధించి ఆబ్సెంట్ అయిపోయిన వాళ్ళకి పనిష్మెంట్లు అనేవి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే పనిష్మెంట్ వస్తుందో మనకు వచ్చేటువంటి ఇంక్రిమెంట్స్ కూడా లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ. పోస్ట్ పోన్ ఇంక్రిమెంట్ అవ్వచ్చు, లాస్ ఆఫ్ పే చేయొచ్చు, లేదా with effect with effect increments అని ఇవ్వచ్చు. ఇంక్రిమెంట్స్ పీపీఐ అనొచ్చు, పీపీఐ పోస్ట్ పోన్ ఇంక్రిమెంట్ అంటారు. అది వన్ ఇయర్ అవ్వచ్చు, టూ ఇయర్ అవ్వచ్చు, లైఫ్ లాంగ్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. కంపల్సరీగా మనము రెండు సంవత్సరాల సర్వీస్ని రెండు సంవత్సరాల సర్వీస్ని కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే మనకి ప్రొబేషన్ టెస్ట్ అనేది పెడతారు. ఈలోగా మనం ఆబ్సెంట్ అయిపోయామనుకోండి, ఆబ్సెంట్ అయిపోతే పనిష్మెంట్ వస్తుంది. మా పనిష్మెంట్తో పాటు ప్రొబేషన్ అనేది కూడా ఎక్స్టెన్షన్ అయిపోతుంది. ఇంకానే మనతో పాటు మన బ్యాచ్ వాడికి ప్రొబేషన్ అయిపోతుంది, వాడి జీతం పెరుగుతుంటుంది, మన జీతం ఇంకా వెనకబడి ఉంటుంది అనమాట, ఇంకా వెనకాలే ఉంటుంది, ప్రొబేషన్ కూడా అవ్వదు మనకి. ఒకవేళ రేపన్న రోజుని ఏదైనా ప్రమోషన్కి సంబంధించినటువంటి టెస్ట్ అడిగినప్పుడు మన ముందోడికి ప్రమోషన్ వస్తుంది, ఎందుకంటే మనం ఆబ్సెంట్ అయిపోయాం కాబట్టి ప్రొబేషన్ అనేది డిక్లరేషన్ లేట్ అవుతుంది, ప్రొబేషన్ లేట్ అవుతుంది, ఇంక్రిమెంట్స్ లేట్ అయిపోతాయి, జీతంలో వ్యత్యాసం వచ్చేస్తుంది. మన మన బ్యాచ్ వాడికి మనకి కూడా చాలా జీతంలో అయితే వ్యత్యాసం అనేది వచ్చేస్తుంది. అందుకనే చాలా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా ఉద్యోగం చేసుకోవాలి. కంపల్సరీగా రెండు సంవత్సరాలు కంటిన్యూగా ఉద్యోగం చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఈ ప్రొబేషన్ డిక్లరేషన్ అనేది ఉంటుంది. కాబట్టి రెండు సంవత్సరాలు కంటిన్యూగా ఉద్యోగం చేయాలని ముందే ఫిక్స్ అవ్వండి, ముందే ఫిక్స్ అవ్వాలి. నేను ఎస్ఐకి వెళ్తాను, దానికి వెళ్తాను, దీనికి వెళ్తానంటే కంపల్సరీగా ప్రొబేషన్ అనేది ఎక్స్టెన్షన్ అయిపోతుంది, సర్వీస్లో లాస్ అయిపోతాం, అటు సర్వీస్ లాస్ అయిపోతుంది, మనీ లాస్ అయిపోతాం, మన బ్యాచ్ వాడికి మనకే కూడా చాలా వేరియేషన్ వచ్చేస్తుంది. రేపు పిఆర్సీ ఐదు సంవత్సరాల తర్వాత వచ్చే పిఆర్సీలో మన మనతో పాటు భర్తీ అయ్యేవాడిది మన జీతం పోల్చుకుంటే దగ్గర దగ్గరగా ఒక నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు ఎవ్రీ మంత్ లాస్ అయిపోతాం మనం, ప్రతి నెల లాస్ అయిపోతాం, గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఉద్యోగం చేసేటప్పుడు చాలా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని చాలా డిసిప్లిన్గా ఉద్యోగం చేయాలి. ఎటువంటి ఆఫీసర్స్ తోటి గొడవలకు వెళ్ళడం కానీ, తిరిగి సమాధానం చెప్పడం కానీ, సీనియర్తో గొడవలు పెట్టుకోవడం కానీ ఇటువంటి ఏమి ఉండకూడదు. ఇది డిసిప్లినరీ ఫోర్సు, చాలా జాగ్రత్తగా ఉద్యోగం చేయాలి. అప్పుడు మాత్రమే మనకి మనకు రావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి. అప్పుడు మాత్రమే మన గురించి హైర్ ఆఫీసర్ మంచిగా రాస్తారు, ఈ అబ్బాయి మంచిగా చేస్తారు, డ్యూటీ పర్వాలేదు, బాగుంటుంది, క్యారెక్టర్ గుడ్ క్యారెక్టర్ అని అనిపించుకున్నప్పుడు మాత్రమే ఆ ప్రొబేషన్ డిక్లరేషన్ అనేది ఉంటుంది. ప్రొబేషన్ డిక్లేర్ కాకపోతే అన్నెసెసరీగా డిసిప్లిన్ అతిక్రమిస్తే ఉద్యోగంలోంచి రిమూవ్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి, డిస్మిస్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అలా చాలామంది గతంలో ఉద్యోగాన్ని నెగ్లెక్ట్ చేసి ఉద్యోగాన్ని మానేస్తూ ఆబ్సెంట్ అయిపోయి వెళ్ళిపోయి రాకుండా మళ్ళీ తర్వాత వచ్చి తర్వాత వచ్చి తర్వాత వెళ్ళిపోయి తర్వాత వచ్చి ఇలా చేసిన వాళ్ళు ప్రొబేషన్ కాక కాకపోతే కంపల్సరీగా కంపల్సరీగా ఉద్యోగం అనేది పోతుంది. ఈ అబ్బాయికి ఉద్యోగం అవసరం లేదు, ఇతను ఫిట్ కాదు ఉద్యోగానికి అని చెప్పేసి మన హైర్ ఆఫీసర్స్ రాసేసి పంపించేస్తారు. నిర్దాక్షిణ్యంగా ఇంత కష్టం కూడా వృధా అయిపోతుంది. మనం ఒకటి కష్టపడి సెటిల్ అయిపోతే మన ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటుంది. అది మాత్రం మర్చిపోవద్దు. ఇది ప్రొబేషన్కి సంబంధించి. ప్రొబేషన్ కంపల్సరీగా మనం సర్వీస్లో జాయిన్ అయిన తర్వాత రెండు సంవత్సరాలు కంటిన్యూగా కం కంప్లీట్ చేయాలి. ఒకవేళ ఎవరైనా ఒక నెల, రెండు నెలలు, ఒకవేళ ఆరు నెలలు ఆబ్సెంట్ అయిపోతే అతను ప్రొబేషన్ కూడా ఆరు నెలల వరకు ఎక్స్టెన్షన్ అయిపోతుంది. ఆరు నెలలు ఎక్స్టెన్షన్ అయిపోవటం వల్ల ఆరు నెలలు ఎక్స్టెన్షన్ అయిపోవటం వల్ల చూసుకోండి జీతంలో తేడాలు వస్తాయి, పనిష్మెంట్స్ వస్తాయి. పనిష్మెంట్స్ వచ్చిన తర్వాత ఇంక్రిమెంట్స్ కూడా కోల్పోతాం, సర్వీస్ కోల్పోతాం. రేపు కన్వర్షన్ అనేది ఏఆర్ కన్వర్షన్ అవ్వాలనుకుంటున్నారు కదా, ఏఆర్ కన్వర్షన్ అవ్వాలనుకున్నప్పుడు మేజర్ పనిష్మెంట్లు ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఏఆర్కి వెళ్ళరు. ఒకవేళ కాదు కూడదు ఏఆర్కి వెళ్ళకుండా ఇక్కడే ప్రమో ప్రమోషన్ వేసేసుకుందాం అనుకున్నా కూడా, PROMOTIONS వేసుకోవాలన్నా కూడా రికార్డు చాలా క్లీన్గా ఉండాలి. ఒకవేళ మనం ప్రమోషన్స్కి వెళ్ళాం, PROMOTIONS వేసుకున్న తర్వాత కూడా ఈ ప్రోబేషన్ అనేది ఉంటుంది. ఇక్కడే కాదు, కానిస్టేబుల్కే కాదు, కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్ అయిన తర్వాత కూడా వన్ ఇయర్ ప్రోబేషన్ అనేది ఉంటుంది. తర్వాత తర్వాత మళ్ళీ ఎప్పుడైతే హెడ్ కానిస్టేబుల్ నుంచి పీసీ నుంచి హెడ్ అవుతామో, హెడ్ నుంచి ఏఆర్ఎస్ఐ లేదా ఏఎస్ఐ అయినప్పుడు కూడా ప్రోబేషన్ అనేది ఉంటుంది. ప్రతి ప్రమోషన్కి కూడా ప్రోబేషన్ పీరియడ్ అనేది ఉంటుంది. ఇది ఏపీఎస్పీ అయినా, ఏఆర్ అయినా, సివిల్ అయినా, ఎవరికైనా ఏ ఉద్యోగికైనా కానీ కంపల్సరీగా ప్రోబేషన్ అనేది ప్రోబేషన్ అనేది ఉంటుంది. అందుకనే చాలా జాగ్రత్తగా సర్వీస్ రికార్డుని కాపాడుకోవాలి, మంచి డిసిప్లిన్గా ఉద్యోగం చేసుకోవాలి. కాబట్టి మీకైతే అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు. ఆబ్సెంట్ అయిపోతాను, నా ఇష్టం వచ్చినట్టు ఎస్ఐకి వెళ్ళిపోతాను, ఇంకా హై స్టడీస్కి వెళ్ళిపోతాను అంటే మాత్రం కంపల్సరీగా ప్రోబేషన్ ఎక్స్టెన్షన్ అవుతుంది, సర్వీసులో పనిష్మెంట్స్ అనేవి వస్తాయి. రేపు కన్వర్షన్కి ఇబ్బంది పడతారు, ప్రమోషన్ వేసుకోవాలంటే ఇబ్బంది పడతారు, జీతంలో వ్యత్యాసాలు వచ్చేస్తాయి. పిఆర్సీ అయితే మనం పక్కోడి జీతం అంటే మన ఫ్రెండ్ జీతం మన జీతానికి ప్రతి నెల చాలా వ్యత్యాసాలు అయితే రావడం అయితే జరుగుతుంది. Thank you, thank you for watching.